ఈరోజు పచ్చి శనక్కాయలు తీసుకున్నాము. ఊర్లలో అయితే నిప్పుల్లో వేసి కాలుస్తాం కదా, మంటలో వేసి కట్టెలతో. ఎప్పుడు అయితే స్టవ్ మీద వేయించుకునే వాళ్ళం, కానీ ఈసారి బయట చాలా ఖాళీ ప్లేస్ కూడా ఉంది మాకు, చెత్తేసి కాలుద్దామని అనుకుంటున్నాము. ఇక అందుకోసమని ఇప్పుడు కేజీ శనక్కాయలు తీసుకుంటే చూడండి బుర్రలు పావు కేజీ వరకు వచ్చినాయి. చూసిరా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఉన్నాయి. ఈ పక్కకు పెట్టేసిన మంచి కాయల వరకు ఏరుకున్నాము. ఇప్పుడు వీటిని కాలుద్దాం. ఎట్లా కాలుస్తామో ఇదిగో చూడండి, చెత్త రెడీ చేసినాం. ఇక మంట రెడీ అవుతుంది. మంట రెడీ కాగానే కొద్దిగా అంటుకోగానే అండ్ల కాయలు పోయాలి. పొయ్యి మీద కన్నా ఇట్లా కాల్చుకుంటే శనక్కాయలు చాలా టేస్ట్ ఉంటాయి. అందుకోసమని ఇట్లా చేస్తున్నాం. ఆ మంట పెరిగింది కదా, ఇక పోసేసేయాలి. తాలకాయలు వంగ కొన్నే మిగిలినాయి, కేజీ తీసుకున్నా కూడా. అవి ఇప్పుడు మంచిగా ఉడుకుతాయి గింజల్లో ఒకట, మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు కొంచెం అటు ఇటు కదపాలి వాటి. ఇంకా కదుపుతుండు. మంట ఎక్కువ వస్తుంది కదా, దూరం నుంచి తీస్తున్న వీడియో. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఫాస్ట్గా అయితే. కాయలు ఇటున్నాయి, ఇటాను మంట ఇటు సైడ్ ఇటు. చూస్తారు కదా, ఇట్లా కదుపుతూ కాల్చుకోవాలి. మంట బాగా ఎక్కువైంది, అగడొస్తుంది, దూరం వచ్చేసినాం.
కాలయా పక్కకు అనమంట. కాయలు మంచిగా కాలినాక కొద్దిగా చల్లారిన తర్వాత చేయి కాలకుండా అయినాక ఏరుకోవాలి కాయలు. ఊర్లలో మొత్తం శనక్కాయలు ఇట్లనే కాల్చుకుంటారు. మాడగాలి పక్కకు. చిలగడ దుంపలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. చిలగడ దుంప, చిలగడ దుంపలు చూడండి. టైంకి ఇవి కూడా ఉన్నాయి. చిన్నప్పుడు బాగా నిప్పుల మీద కాల్చుకునే వాళ్ళము, కొన్ని ఉడికించుకునే వాళ్ళము, కొన్ని కాల్చుకునే వాళ్ళము. ఇవి కూడా కాలుద్దామని తెచ్చిన, చూపిస్తా ఇవి ఎట్లా కాల్చాలో. ఇదిగో మండి నిప్పులు అవుతున్నాయి కదా, మంచిగా ఉడికి మగ్గుతాయండి. ఇట్లా నిప్పుల మీద వేస్తే చక్కగా ఇది వేరే వెరైటీ టేస్ట్ ఉంటుంది. నిప్పుల మీద కాల్చిన గడ్డ వేరే టేస్ట్ ఉంటుంది, ఉడకబెట్టిన గడ్డ వేరే టేస్ట్ ఉంటుంది. నిప్పులన్నీ దీని మీద కందాం. ఇది మంటలో ఉడకొద్దు, నిప్పులలోనే మగ్గుతుంది మంచిగా. ఇలా నిప్పులు అయినాయి కదా, వీటి మీదనే పెట్టుకుందాం. చూసిరా ఎమ్మటే కలర్ కూడా మారుతున్నాయి.
ఇంకా
చూడండి, ఇట్లా పచ్చి ఆకుతో కొడితే తొందరగా చల్లారుతాయి శనక్కాయలు.
చల్లడి కాకుండా ఏమన్నా నిప్పులుంటే కా-
ఏదైనా నిప్పులున్నా కూడా చల్లారుతాయి, మనకు చేయి కాలకుండా. ఇట్లా కొట్టాలి. ఇదిగో చూడండి, ఇందులో వేసిన కదా, కొద్దిగా కలర్ మారింది కదా. కలర్ మారిన తర్వాత మంచిగా పొట్టు వస్తుంది, ఒలుసుకొని తినాలి వీటిని. చాలా బాగుంటాయి టేస్ట్. చిన్నప్పుడు అయితే మేము వంట అయిపోయిన తర్వాత పొయ్యిలు వేసుకునే వాళ్ళం నిప్పుల మీద. ఈరోజు టైంకు ఇవి కూడా ఉండటంతో వీటిలో వేసినాము. చాలా రోజులైంది శనక్కాయలు కూడా నిప్పుల మీద కాల్చక, చిలకడ దుంపలు కూడా కాల్చక, అసలు కాల్చనే కాల్చలేదు ఈ మధ్యకాలంలో, కొన్ని సంవత్సరాలు అవుతుంది. అవే కాలుతాయి, ఇంకా వదిలేసి ఇప్పుడు శనక్కాయలు ఏరుకుందాం. చూడండి, ఇట్లా మొత్తం చల్లారిపోయినాయి నిప్పులు కూడా. చూసిరా, ఇట్లా కాలుతాయి. గిన్నెలు వేసుకుందాం. గిన్నె
ఉమ్.
చిన్నప్పుడైతే ఇట్లా కాల్చుకొని అందరం తలా ఓ దిక్కు కూర్చొని ఇక్కడనే ఏరుకొని తినేది. మిగిలినవి తీసుకొని గిన్నెలేసి పెట్టేవాళ్ళం. ఎప్పటికప్పుడు ఎంచుకొని తినేది. పంట పండుతుంది కదా అప్పుడు. ఇప్పుడు కాయ మాడింది కదా, గింజలు కూడా మాడిపోయి ఉంటాయని మీరు అనుకుంటారు కదా. చూడండి గింజలు ఏ విధంగా ఉన్నాయో, అస్సలు మాడలేదు.
ఉడుకుతాయి.
మంచిగా లోపల ఉడికి చాలా టేస్ట్ వస్తాయి. చూసిరా నల్లగున్న కాయలు కూడా గింజలు ఎంత తేటగా ఉన్నాయో, చక్కగా ఉడుకుతాయండి. చూడండి, చూసిరా ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ టేస్ట్ పని తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఇప్పుడు మిగిలినవన్నీ ఏరుకుందాం. మీకు చూపించడం కోసం కొన్ని ఒలిచాను, ఇంక ఇప్పుడు ఏరుకోవడమే. కొన్ని ఇంట్లోనే చిట్లుతాయి కూడా, ఏరి గిన్నెలు చూసిరా మొత్తం ఏరేసిన వచ్చేసినాయి. నల్లగా మాడిపోయినాయి, పనికిరావని మీరు అనుకోవద్దు. చూసిండ్రా ఎట్లున్నాయో, లోపల మంచిగా ఉడికి పొట్టు ఉడుతుంది. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. మీకు కూడా వీలైతే ఇట్లా కాల్చుకొని తినండి. నిప్పులో ఎలా కాల్చాలో చూపించినాం కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిలగడ దుంపలు కూడా వేసినాం కదా నిప్పులల్లా, ఇవి ఇంకొంచెం టైం పడుతుంది. ఇవి కొద్దిగా ఏగనిద్దాయి, ఉడకనిద్దాం ఇట్లనే. ఈ నిప్పులు చల్లారే వరకు ఇట్లా పెట్టేస్తే అవే ఉడుకుతాయి. ఈ గడ్డ సగం వరకు ఉడికింది. ఇదిగో చూడండి, నిప్పులలో వేసిన చిలగడ దుంప కూడా ఉడికిపోయింది.
చూసిరా ఎట్లయిందో లోపట పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఉడికి ఈ విధంగా అవుతుంది. చాలా కమ్మగా ఉంటాయండి ఈ విధంగా నిప్పుల మీద కాల్చుకున్న చిలగడ దుంపలు చాలా బాగుంటాయి. మీరు కూడా వీలైతే ఎక్కడైనా ఈ విధంగా కాల్చుకొని తినండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.